Day 1 already చూసారు కదా, ఇది day 2. మేమైతే 4:30కే లేసి ఫుల్ రెడీ అయిపోతున్నాము. 5:30కి దర్శనము. సో 4కి రెడీ అయిపోయి 5 లోపు వెళ్ళిపోతే హ్యాపీగా దర్శనం అయిపోతుంది అనుకున్నాము. కానీ ఏమైందో తర్వాత చెప్తా. ఇంకా మార్నింగ్ వ్యూ అన్నా కదా, ఇక్కడైతే చాలా బాగుంది. బ్యాక్ అయితే మంచి గార్డెన్, గ్రీనరీ అయితే చాలా బాగుంది. మేమందరం అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయిపోయినాము. ఇంకా టైం కూడా అయిపోతుంది. టైం అయిపోతే ఏంటి, దర్శనం మిస్ అయిపోతాము. మేమందరం రెడీ అయిపోయినాక ఇంకా మా నాయనమ్మ తాతకైతే 6 o'clock కి లేపాము. ఇంకా వాళ్ళు కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయిపోతున్నారు. 5కి దర్శనం చేసుకుందామంటే 6:30 అవుతుంది ఇక్కడ. ఏం చేస్తాం, అసలు దర్శనం అవుతుందా కాదా అన్నది కూడా మాకు తెలీదు. అండ్ ఇక్కడ నుంచి వ్యూ అయితే అద్రిపోయింది అసలు. ఫోన్లో అయితే క్యాప్చర్ అయితే లేదు, బట్ రియల్గా అయితే మస్తు ఉంది. లేట్ అవుతుంది రా బాబు, పోదాం పోదాం అనుకుంటే వీళ్ళ ఫోటోల గోల వీళ్ళకే. ఏ లొకేషన్ కనిపించినా సరే ఫోటోలు దింపు ఫోటోలు దింపు అని అంటారు మా అత్తమ్మలు ఇద్దరు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మేమైతే కార్ ఎక్కేసాం, అందరం కలిసి దర్శనంకి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. లోపల అయితే కార్ అలౌడ్ లేదు, అందుకే ఒక దగ్గర కార్ పార్క్ చేసేసి ఇంకా మేమందరం అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. దర్శనం చేసుకుందాం అని చెప్పి లోపలికి ఎంటర్ అయినాము, కానీ మళ్ళీ రిటర్న్ అయిపోయినాము. ఎందుకంటే 6:30కి గుడి క్లోజ్, మళ్ళీ 10కి ఓపెన్ చేస్తారు. మేమందరం అయితే 4:30కే లేచి 5కే దర్శనం అయిపోతుంది అనుకున్నాము. మేము అనుకుంది ఒకటి, అయ్యింది ఒకటి. ఇక్కడ మనకైతే ఇంకా చాలా టైం ఉందని చెప్పేసి మేమైతే ఇప్పుడు ఒక టెంపుల్కి వెళ్తున్నాము. ఏ టెంపుల్ అంటే శ్రీశైలంలో ఉన్న శిఖరేశ్వరం. వచ్చేటప్పుడు మాకైతే చాలా లేట్ అయిందని చెప్పేసి మేమైతే ఇక్కడ దర్శనం చేసుకోలేదు. కానీ ఇక్కడ ఏంటంటే శ్రీశైలం కంటే ముందు ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడ దర్శనం చేసుకోవాలి. సో ఇప్పుడు మేము అదే చేస్తున్నాము. సో ఈ మెట్లంతా కలిపి 150 మెట్లు అనమాట. 150 మెట్లే కదా, ఈజీగా ఎక్కేస్తాము అని అనుకున్నాము. కానీ అనుకున్నంత ఈజీ అయితే అస్సలు కాదు. ఇంకా ఫైనల్గా ఎలాగో అలా ఎక్కేసాము పైకి. శ్రీశైలం వచ్చామనుకోండి, ఇక్కడైతే పక్కా దర్శనం చేసుకోవాలి.
దేవుని మీద గోపురాలు రా, అవి కనిపించాలి. కనిపిస్తున్నాయా గుళ్ళు? దాని.
ఇక్కడ నంది అంట తిరుగుతుందంట, అది నిజమా కాదా అనేది కమెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నువ్వులు, బెల్లం, పత్తి గింజలు, ఇంకా బియ్యం, ఈ 4 పదార్థాలు వేసి ఇంకా నందిని గుండ్రంగా తిప్పాలంట. ఇది నిజమా కాదా? మేము ట్రై చేసాము, బట్ నంది తిరగలేదు. నిజంగా ఇలా తిరుగుతుందా అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి మీరందరూ. అండ్ ఇక్కడ నందీశ్వరుడు కొమ్ముల మీద చేయి పెట్టి ఆ మధ్యలో మనము శిఖరం చూడాలి. వీళ్ళకి దగ్గర ఏముందో కూడా కనిపించదు, ఇంకా అంత దూరం ఉన్న శిఖరం ఏం కనిపిస్తుంది చెప్పండి.
నేను వెళ్ళిపోతా.
పైన ఉంటే చాలు ఫుల్ గాలి అసలు. అండ్ ఇక్కడ మేమైతే కిందికి వచ్చేస్తున్నాము మేమందరము. కింద అయితే శివుని టెంపుల్ ఉంటుంది, లోపల not allowed photos or videos.
పైన ఇంకా పైన ఏం మస్తు చేసుకున్నా.
అండ్ ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే ఇల్లులు కడుతున్నాము. ఒక్కటి కాదు 2 ఇల్లులు కడుతున్నాము. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా రాళ్ళతో ఇల్లులు కట్టారా అనేది కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఇక్కడ టెంపుల్కి వచ్చే వాళ్ళందరూ ఇక్కడ ఇల్లులు కడుతున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఏకంగా అపార్ట్మెంటే కడుతుండు. పెద్ద పెద్ద రాళ్ళతో ఇంకా అపార్ట్మెంటే కట్టేసిండు. ఇల్లు కట్టి ఇంకా అలసిపోయినాం కాబట్టి కొద్దిసేపు అలా కూర్చున్నాము.
అపార్ట్మెంట్లు ఉదయం అపార్ట్మెంట్లు అది టైం పడుతుంది. అపార్ట్మెంట్
వాళ్ళ పాప పెళ్లి చూస్తుంది.
ఎక్కేటప్పుడు చాలా కష్టం అనిపించింది, కానీ దిగేటప్పుడు అయితే అలా ఏం లేదు. ఇక్కడ నుంచి కొండల వ్యూ అయితే చాలా బాగుంటుంది. టెంపుల్ కిందనే ఒక షాప్ ఉంటది. ఆ షాప్లో అయితే మేమందరం కొన్ని స్నాక్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి కదా, ఇంకా ఏం తీసుకోవాలని చిట్టి తల్లి ఒకటే ఆలోచిస్తుంది.
కుటుంబం.
అండ్ ఇక్కడైతే దర్శనం అయిపోయింది. దాని తర్వాత మేమైతే మళ్ళీ ఒక టెంపుల్కి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం అంటే అటకేశ్వరం. ఇక్కడ మనుషుల కంటే కోతులే ఎక్కువ ఉన్నాయి. మా చిన్నత్తమ్మ 2 కవర్స్ పట్టుకుంది. ఆ కోతులు దాంట్లో ఏముంది అని చెప్పి దానికే చూస్తుంది. టెంపుల్కి ఎదురుగానే సంతాన మోక్షం ఉంటుంది. ఇవి 3 చెట్లు కలిసి ఉంటాయి. బ్రహ్మ, జువ్వి, ఉసరి. ఈ చెట్టుకి ముడిపు కడితే సంతానం కలుగుతుందంట. ఇంకా ఆ కోతులు అయితే మా అత్తమ్మ ఎంబడబడ్డాయి. అందుకే ఇంకేం చేసింది, ఫైనల్గా ఆ ప్యాకెట్ అయితే ఇచ్చేసింది. ఆ ప్యాకెట్లో అయితే ఏం లేదు, జస్ట్ బిలోపత్రంలు పువ్వులే ఉన్నాయి.
పువ్వులు.
ఎక్కడ పోయినా వీళ్ళ ఫోటో పిచ్చి అయితే అస్సలు ఆగదు. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఫాస్ట్గా వెళ్ళిపోయి మా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ నేనైతే అవి వీడియోస్ తీయలేకపోయినాను, ఎందుకంటే నా ఫోన్ కార్లో ఉంది కాబట్టి. అండ్ హ్యాపీగా దర్శనం చేసుకున్నాము. దానికి కారణం సరితక్క. Thank you సరితక్క. ఇంకా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ కూడా అయిపోయినాము. అండ్ ఇక్కడ మేమైతే ఒక హోటల్లో ఆపినాము. ఇంకా అందరం కలిసి లంచ్ చేసేసాము. లంచ్ అయిపోగానే ఇంకా మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాము. మేము నైట్ వచ్చాం కాబట్టి మాకు అంత వ్యూ కనిపించలేదు. అండ్ ఇప్పుడు మార్నింగ్ రిటర్న్ అవుతున్నాం కాబట్టి చాలా బాగుంది వ్యూ అసలు. పెద్ద పెద్ద గుట్టలు, ఆ గుట్టల పైన ఇల్లులు, చాలా పెద్ద ఫారెస్ట్, చాలా గ్రీనరీ ఉంది.
బ్రిడ్జ్ అదేనే మనం పోయే బ్రిడ్జ్.
ఉన్నారా?